హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేము 5 మంత్స్ బ్యాక్ షిర్డీ అయితే వెళ్ళామండి. మా జర్నీ ఎలా ఉంది ఏంటి అంతా కూడా వీడియో రూపంలో మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారండి, ఏంటండి మీరు వీడియోస్ చేయట్లేదు అని. కాకపోతే కొంచెం చేయట్లేదండి, ఎందువల్లంటే మావయ్య గారికి హెల్త్ ఇష్యూ వల్ల నేను ఏ వీడియోస్ మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అలాగే మా షిర్డీ జర్నీ ఎలా ఉంది ఏంటి అంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. మా వారు అనుకోకుండా షిర్డీ ప్లాన్ అయితే చేశారండి నా బర్త్డేకి. నవంబర్ 20th నా బర్త్డే. అలాగే టికెట్స్ 2 మంత్స్ బ్యాకే రిజర్వేషన్ అయితే చేశారండి. కానీ మాకు వెయిటింగ్ లిస్ట్ అయితే వచ్చింది. అప్పటికి మేము వెళ్ళేటప్పటికి 19th వెళ్ళాము. అప్పటికే కన్ఫర్మ్ అయిపోయింది అండి టికెట్స్. ట్రైన్ అయితే రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. ట్రైన్ కూడా 9:30 కల్లా బయలుదేరి సాయినగర్కి అయితే వెళ్ళిపోయిందండి. కాకినాడ టు సాయినగర్ అండి. మేము మంగళవారం ఎక్కామండి. బుధవారము రీచ్ అయిపోయాము షిర్డీకి. గురువారం శుక్రవారము అక్కడ చూసుకొని శనివారం మళ్ళీ వెక్కేసామండి ట్రైను. కొంచెం టైంలోనే మీకు ముఖ్యమైనవి చూపించాలనుకుంటున్నానండి, ట్రై చేస్తానండి. మీకు ఎంతవరకు షిర్డీ చూపించగలను ట్రై చేస్తాను. కాకినాడ టు సాయినగర్ 9:30 కల్లా దిగిపోయామండి. ఈ లోపల ట్రైన్లో మా జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగిందండి. చాలా రోజుల తర్వాత మేము లాంగ్ జర్నీ అయితే చేసాము. బిల్డింగ్స్ చాలా అంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి వెళ్ళే దారిలో. మేము ట్రైన్లో వెళ్ళేటప్పుడే కొంచెం ఇక్కడి నుంచే మేము విజయవాడ నుంచి మా హౌస్ నుంచే పులిహోర చపాతీ ప్యాకింగ్ అయితే చేసేసానండి. ట్రైన్లో ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదండి, ఒక్కో చోట బాగుంటుంది, ఒక్కో చోట బాగుండదు. ఆ మామ తాతయ్యని చూసారండి ఎంత అన్యోన్యతగా ఉన్నారో. చాలా హ్యాపీగా జరిగిందండి వాళ్ళతో జర్నీ. వాళ్ళు ప్యాసింజర్సే కానీ చాలా బాగా అసలు రిసీవ్ అసలు చాలా బాగా మాట్లాడారండి. అలాగే ఫస్ట్ విషెస్ కూడా ఆ మామగారు ఆ తాతయ్య గారే చెప్పారండి నాకు ఆ రోజున.
సాయినగర్కి అయితే రీచ్ అయిపోయామండి. చాలామంది ఏంటంటే నాగసూర్లోనే దిగిపోతూ ఉంటారు ట్రైను, అక్కడి నుంచి వ్యాన్స్ అవి మాట్లాడుకొని వెళ్తారు. కానీ మేము డైరెక్ట్గా సాయినగర్లో దిగిపోయి ఆటోకైతే మేము వెళ్ళిపోతున్నామండి. సాయినగర్ స్టేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంది రైల్వే స్టేషను. లోపల పెద్ద బాబా గారి ఫోటో ఉంటుందండి, చాలా బాగుంది. అది వీడియో నేను తీయలేకపోయాను. ఆటో అయితే ఎక్కేసామండి. బాబా ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందోనండి. అసలు నేను చిన్నప్పటి నుంచి, పుట్టిన దగ్గర నుంచి నేను బాబా గారి గుడికి షిర్డీ అయితే వెళ్ళలేదండి. ఇంటి దగ్గర బాబా గారి గుడికి అయితే వారం వారం వెళ్ళేదాన్ని. మేమైతే ఎక్కడ స్టే చేసామో అనుకుంటున్నారు, మన సైకిల్ బాబా ఆశ్రమం అండి. మన విజయవాడ నుంచి వాళ్ళది ఇక్కడ బ్రాంచ్ ఉందండి. అక్కడి నుంచే మేము బుక్ చేసుకున్నాము రూమ్స్. పర్ డే 500. రూమ్స్ కూడా ఫెసిలిటీ చాలా బాగుందండి. రూమ్స్ పర్ డే వచ్చి 500 అయినా సరే వెంటిలేషన్ కానీ రూమ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. బాబా గారి దర్శనం వెళ్ళంగానే అక్కడ ఫుడ్ అండ్ టిఫిన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనం 500 పర్ డే అయినా సరే ఫుడ్ ఫెసిలిటీ, టిఫిన్ కూడా పెడతారండి అక్కడ. మేమైతే ఇంకా రెడీ అయిపోయి బాబా గారి గుడికి అయితే వెళ్తున్నాము. మాకు ఎక్కువ టైం లేదు కదండి, చూడగలిసినవన్నీ కూడా చూడాలని చెప్పని తక్కువ టైంలో ఎక్కువగా ప్లాన్ చేసుకున్నాము. మేమైతే ఇంకా బాబాగారి దర్శనానికైతే రెడీ అయిపోయి మేము బయలుదేరి వెళ్తున్నామండి. ఆ రోజు నా బర్త్డే విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ thank you అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. అక్కడ బాబాగారి గుడి దగ్గర పిక్స్ అండి. మా బాబు చూసాడండి. అక్కడ నామం పెడతా చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు. బాబు అయితే పెట్టించుకున్నాడు, చాలా క్యూట్గా ఉన్నాడు. ఇక్కడైతే ఇంకా రీచ్ అయిపోతున్నామండి. ఫస్ట్ టైం కదండి, ఎక్కడ ఫోన్స్ అవన్నీ ఎక్కడ కౌంటర్లో పెట్టాలి ఏంటి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. వాళ్ళ మామయ్యకి అయితే కాల్ చేసి అడిగారు. అంతకుముందులే మా బ్రదర్ వాళ్ళు వెళ్ళారు. బాబాగారి గుడికి రావడం నాకు ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం అండి. మా వారి వల్ల ఈ ఇదనేది దొరికింది. బాబాగారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఒంటె ఆంజనేయ స్వామి గుడి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ కొన్ని వీడియోస్ అయితే మేము ఇట్లాగా వీడియోస్ అయితే తీసామండి. అక్కడ షాపుల్లో హోల్సేల్గా అలా రిటైల్గా కూడా అమ్ముతూ ఉంటారు. ఇది చావడి అండి. చావడి గురించి మీకు ఏమన్నా తెలుసా? నాకు కామెంట్ చేయండి. తెలియకపోతే నేను వీడియో చేస్తానండి. ఇక్కడ మామిడికాయ ముక్కలు 20 రూపీస్ అండి ఆ కప్పు. ఇక్కడ దత్తాత్రేయుడు స్వామి అండి, దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ వెళ్ళేదారిలోనే ఉంది.
ఇక్కడ అన్నీ కూడా బట్టల షాపులండి. మేమైతే ఇంకా రూమ్కి రీచ్ అయిపోయి అక్కడ రూమ్లో మేము ఫుడ్ అయితే పెట్టారండి. చాలా బాగుంది. ఇప్పుడైతే శని సింగపూర్ అయితే బయలుదేరి వెళ్తున్నామండి. తక్కువ టైం చెప్పాను కదండి, మేము అందుకని శని సింగపూర్ కూడా ప్లాన్ చేసేసుకున్నాం. దర్శనం అవ్వగానే 1 కల్లా మళ్ళీ మేము మళ్ళీ అక్కడికే వెళ్ళాలండి. మనం ఇప్పుడు బాబా గారి గుడి ఉంది చూసారా, అక్కడికే వెళ్ళి ఆటోలో అయితే మేము ఎక్కాలండి. ఆటో కానీ కారు కానీ. కాకపోతే అప్పుడు ఆ నవంబర్ టైంలో ఎలక్షన్ టైం అండి, అస్సలు కార్లు అస్సలు దొరకలేదండి. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాయి. మేమైతే ఆటో రీచ్ అయిపోయామండి. 3 అవర్స్ జర్నీ అయితే పట్టిందండి. బస్ స్టేషన్ అండి, సాయినగర్ బస్ స్టేషన్, అది చాలా పెద్దదండి. మేమైతే ఇంకా ఆటోలో రీచ్ అయిపోయామండి. అసలు టైం సరిపోతుందో లేదో అనుకున్నాం, కానీ చాలా త్వరగానే తీసుకెళ్ళాడు ఆటో. చాలా లారీలు, పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద లారీలు అవన్నీ చాలా సేఫ్గా తీసుకెళ్ళాడండి ఆటో ఆయన మాత్రం. అక్కడ వెళ్ళేదారిలో కొంచెం ఇట్లాగా ఉయ్యాళ్ళు, చెరుకు రసం అయ్యి అమ్ముతారండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇట్లాగా మేము ఉయ్యాళ్ళు <laughs> ఊగుతూ హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు ఊగాము, ఇప్పుడు అలా ఊగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ చూసారా, మనకి చెరుకు రసం తీసేటప్పుడు మిషన్స్ ఉంటాయి. అక్కడ అలా కాదండి, గానుగుంటుంది. ఆవు అలాగ రొటేట్ అవుతూ చక్కగా మనకి, పాపం ఎంతో కష్టం కదండి వాళ్ళకైనా. చక్కగా చెరుకు చూసారా ఎలా మిషన్లో ఎలా పెడుతున్నారో కింద ఆ చుట్టూరు తిరిగితే ఆ రసం అనేది దాంట్లోకి వస్తుందండి, ఆ గిన్నెలోకి. భలే ఉందండి అసలు, నాకైతే భలే నచ్చింది. నేను ఎప్పుడూ చూడలేదు ఇలాగా.
పొడిచిద్దంట.
చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎక్కడ చూసినా ఆవు చాలా పనులు అయితే చేపిస్తూ ఉంటారండి ఇక్కడ. సూర్యుడు చూసారా ఎలా క్లిక్ చేశారో. శని సింగపూర్ అయితే రీచ్ అయిపోయామండి. ఎంట్రన్స్ స్వామివారు. అక్కడ పెద్ద పెద్ద ఆయిల్, నువ్వుల నూనె పెద్ద పెద్ద డబ్బాలతో పోస్తూ ఉంటారండి.
టికెట్ తీసుకోవాలంటే ఈచ్ వన్ 500 అండి అక్కడికి వెళ్ళి పోయాలంటే. కానీ జనాలు క్రౌడింగ్ ఎక్కువ ఉందండి, మాకు టైం సరిపోలేదని ఇక్కడ కొంచెం ఇక్కడ నుంచి మనకి ఇలా జల్లిల్లాగా ఉంటుందండి. ఇక్కడ ఆయిల్ మనం పోస్తే స్వామివారి శిరస్సు మీద నుంచి స్వామివారికి అభిషేకంలాగా పడుతూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలామంది కూడా అలాగే చేస్తున్నారు. అక్కడైతే కొన్ని పిక్స్ అయితే దిగాము. చాలా బాగుంది కదండి అసలు శని సింగపూర్. ఇవన్నీ చిన్న చిన్న గుళ్ళండి. శంకుస్థాపన మధ్యలో ఈ చుట్టూరు చిన్న చిన్న గుడులు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాల రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము. వాటర్ ఫాల్స్ కూడా ఉన్నట్టున్నాయి బ్యాక్ సైడ్, కానీ వాటర్ వదిలితే వదలలేదండి. గార్డెన్ కానీ అది కానీ చాలా అంటే చాలా బాగుంది. అక్కడ కొన్ని పిక్స్ అయితే మేము దిగాము. పెద్ద బాబు అండి. అసలు శని సింగపూర్ వెళ్తామో లేదో అనుకొని చాలా రీచ్ అవుతామో లేదో అనుకున్నామండి. కానీ బాబాగారి దర్శనం అవ్వడము, ఎమ్మటే త్వరగా మళ్ళీ శని సింగపూర్ స్టార్ట్ అయిపోవడము, త్వరగా రీచ్ అవ్వడం చాలా బాగా జరిగిందండి. 4 కల్లా మేము రీచ్ అయిపోయామండి. ఇక్కడ ప్రసాదము కొబ్బరి బర్ఫీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే మనకి దొరుకుతాయండి. ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇంకా నైట్ అయితే బాబాగారి గుడికి రీచ్ అయిపోయామండి. ఇక్కడ బాబాగారి పార్క్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే ఇంకా టైం సరిపోదని అక్కడే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. బాబాగారి అనుగ్రహం మన మీద ఉండడం బట్టి మేము అలా షిర్డీ అయితే వెళ్ళామండి. బాబా దయ లేకపోయి ఉంటే మేము అసలు వెళ్ళే వాళ్ళమే కాదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా మీరు అవ్వదండి. బాబాగారు ఆయన రప్పించుకుంటూ మనం బాబాగారి దగ్గరికి వెళ్ళగలం, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత ఇదైనా కానీ. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే మేము ఆ రోజైతే ఇట్లాగా దిగామండి.
అసలు బాబాగారు వాటర్ అలా పోస్తూ ఉంటే 24 అవర్స్ ఆన్లోనే ఉంటాయండి వాటర్. బాబాగారు అలా పోస్తూ ఉంటే అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందోనండి, ఎంత బాగుందో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఆ పార్క్ నుంచి అయితే రాబుద్ది కాలేదండి. క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇది సెకండ్ డే అండి. మళ్ళీ దర్శనానికైతే మేము వెళ్తున్నాము. రెడీ అయిపోయామండి. మాకు ఉన్న టైంలో బాబాగారిని ఎక్కువసార్లు దర్శించుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా దర్శించుకోవడం వల్ల 3 టైమ్స్ అయితే వెళ్ళామండి. ఇంకా సెకండ్ డే అంత కన్ఫ్యూజన్ లేదండి. ఫస్ట్ డే వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా ఎమ్మటే ఫోన్స్ అవన్నీ లాక్లో పెట్టుకోవడం, ఫోన్స్ అయ్యి ఈజీగా పెట్టేసామండి. అలాగే కొన్ని ఫోటోషూట్స్ అయితే చేసాము వీలైనంత వరకు. అలాగే బాబాగారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే దేవుడి ప్రసాదము, విభూది, అలాగే లడ్డు ప్రసాదం అయితే మనకి ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు మనకి ప్రసాదంగా అందజేస్తూ ఉంటారండి భక్తులకి. మ్యూజియానికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. బాబాగారి గుళ్ళో వేప చెట్టు ఉంటుంది, మీకు గుర్తుందా అండి? వేప చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉందండి. బాబాగారు ఆ వేప చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండేవాళ్ళంటండి. బాబాగారి అద్భుతం వల్ల ఆ వేప చెట్టు ఆకులోని తీయదనం ఉండేదంటండి, చేదుపోయి. మేము మ్యూజియంకి అయితే రీచ్ అయిపోయాము. బాబాగారి వస్త్రధారణ అండి. బాబాగారు అప్పుడు వేసుకున్న అన్నీ కూడా మ్యూజియంలో పెట్టారు. చాలా అంటే చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి. అప్పటి అలా చూస్తూ ఉంటే ఇన్ని పరికరాలు ఉండేవా అనిపించిందండి. మనకి తెలియదు కదండి, తెలియని కూడా ఇలాంటివి చూడడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తూ ఉంటుంది. బాబాగారి భక్తులందరికీ కూడా నేను షేర్ చేయాలని కొన్ని పిక్స్ అయితే తీశానండి. ఈ విధంగా బాబాగారు అన్న ప్రసాదంకైతే మేము బయలుదేరి వచ్చేసామండి. అసలు చాలా అదృష్టంగా భావించాము, అన్నప్రసాదం దక్కుతుందా లేదా, అసలు టైం సరిపోతుందా లేదా అని. కానీ రీచ్ అయ్యామండి. చక్కగా అన్నప్రసాదం అయితే మాకు దక్కింది. అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే మేము పార్క్కి అయితే మళ్ళీ మేము రీచ్ అయిపోయాము. అక్కడ బాబాగారి వస్త్రంలో ఒక స్వామివారు అయితే మాకు కనిపించారండి. అట్లాగా మేము కొన్ని పిక్స్ అయితే మేము ఈ విధంగా దిగాము.
బాబాగారి దర్శనం చేసుకున్న తర్వాత తమ బాధలు తొలగిపోవాలని భక్తుల విశ్వాసం అండి. బాబాగారి దర్శనం కోసం ప్రతిరోజు లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. షిర్డీ సాయిబాబా మందిరము మన ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా మొదటిగా ప్రకటించబడిందండి. బాబాగారి హాల్లో బాబా సమాధిని నిర్మించారు. ఈ ప్రదేశంలో బాబాగారు దేహాన్ని విడిచిపెట్టి సమాధి అయ్యారని విశ్వాసం అండి. బాబా సమాధిని దర్శించుకుంటే బాబాగారు వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపుతారని విశ్వాసం అండి. బాబాగారి గురువారము గురువారము చావడి నుంచి ద్వారకామాయికి ఊరేగింపు అయితే జరుగుతూ ఉంటుందండి. బాబాగారి పల్లకిని తాకినా దర్శించుకున్నా కూడా ఏమన్నా పనులు జరగకపోయినా సకాలంలో జరుగుతాయని ప్రగాఢ విశ్వాసం అండి. బాబాగారి పార్కులోనే కొన్ని పిక్స్ అయితే మేము ఇలాగా మీతో షేర్ చేసుకుంటున్నామండి. ఇలా దిగాము. మనకి ఎప్పుడూ కూడా బాబాగారి హారతులు వినిపిస్తూనే ఉంటాయండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, రాబుద్ది కూడా కాలేదు. ఇక్కడ షాప్స్లో బాబాగారి విగ్రహాలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ అన్నీ హోల్సేల్ అండ్ రిటైల్ అని కూడా అమ్ముతూ ఉంటారు. కానీ భాష వచ్చి ఉండాలండి, భాష రాకపోతే మాత్రం మనము బోల్తా పడినట్టే. ఇక్కడ చాలా పెద్ద ప్రాంగణం అండి. మనం హారతులు ఇచ్చే టైంలో ఇక్కడ సేద తీరుతూ చక్కగా బాబాగారి హారతులు వింటూ ఉంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. రూమ్స్ తీసుకోలేని వాళ్ళకి చాలా ఫెసిలిటీ చాలా బాగుంటుంది అక్కడ. అలాగే రూమ్ కూడా ఉందండి అక్కడ, వాటర్ స్నానానికి చేసుకోవడానికైనా వెళ్ళటానికైనా. వన్ డే అలా స్పెండ్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఇది సరిపోతుందండి. చాలా పెద్ద ప్రాంగణం అండి, చాలా బాగుంటుంది ద్వారకామాయి. ఇలా కొన్ని పిక్స్ అయితే మేము ఇలాగా మీతో షేర్ చేస్తున్నాను. షాప్లో అండి ఇది. ఇక్కడ అన్నీ కూడా భలే వుడ్డుకు సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇటు అన్నీ కూడా షాప్సేనండి, బార్ బారు అన్నీ కూడా. ఇక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళామండి. థర్డ్ గేట్ నుంచి వెళ్తే బాబాగారు లాంగ్గా కనిపిస్తూ ఉంటారు, మనకి దర్శనమిస్తూ ఉంటారండి. అక్కడ హారతులు అవన్నీ పాడుకుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ఇక్కడ నల్లపూసల గొలుసులు కానీ ఏమైనా జ్యువెలరీ కానీ చాలా హోల్సేల్ ప్రైజెస్ అండి. 100 అండ్ 150, 200 అట్లా ఉంటూ ఉంటాయి.
ఇయర్ రింగ్స్ అయితే పిల్లలకి, కాలేజీ పిల్లలకి, చిన్న పిల్లలకి చాలా బాగున్నాయండి. బ్యాంగిల్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఓన్లీ 50 రూపీసేనండి. 50, 100, 150 ఆ రేంజెస్లో ఉన్నాయండి. పిల్లలకంటే చాలా బాగుంటాయి. క్యాలెండర్స్ అవన్నీ కూడా చాలా అసలు పూజా సామాగ్రి కానీ. ద్వారకామాయి దర్శనం అండి. మేము ఇలా వీడియో షూట్ అయితే చేసాము. ఎంత బాగున్నాయో కదండి. ఇక్కడ గులాబీలు చెండు అని ఇలా పట్టుకొని 10 రూపీస్ 10 రూపీస్ అంటూ ఉంటారు, కానీ సింగలే 10 రూపీస్ అండి, మొత్తం కాదు. ఈ కుక్కపిల్ల అయితే మా వెనకమాల ఎక్కడైతే అక్కడ తిరుగుతూనే ఉందండి. బాబాగారి గుళ్ళో కూడా వచ్చేస్తూ ఉంటుంది. గిఫ్ట్ ఆర్టికల్స్, గిఫ్ట్ ఐటమ్స్ బాబాగారివి చాలా అంటే చాలా ఉన్నాయండి.
ఛత్రపతి
అశోక చక్రవర్తి చూసారండి విగ్రహం ఎలా ఉందో.
విగ్రహం.
చిన్న విగ్రహం నుంచి 50, 100, 150 ఆ రేంజెస్లో కూడా ఉంటాయండి గిఫ్ట్ ఆర్టికల్స్. 50 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఫోటోనా?
అక్కడ ఏమంటారో ఇలా ఫొటోస్ దిగుతూ ఉంటే అని అంటూ ఉన్నాను, కానీ ఏం అవ్వదులేమ్మా దిగండి అని చెప్పని అన్నారు షాప్ వాళ్ళే.
ప్లేస్ ఉండదు, ప్లేస్ ఏడుంది దాని షాపులో.
ఫిక్స్డ్ రేట్లా?
ఇక్కడ వుడ్కి సంబంధించినవి కానీ దేవుడికి సంబంధించినవి కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి.
10, 20 అటు ఇటు.
ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
एवढं कोण घेणार ते का आपल्याला?
ఈ చావడి గురించి మీకు తెలుసా అండి? నేనైతే వివరంగా చెప్తాను మీకు. ద్వారకామాయి నుంచి చావడి వరకు ఊరేగించుకుంటూ అక్కడికి తీసుకెళ్లే వాళ్ళండి. ఎందుకంటే బాబాగారు ఉన్నప్పుడు భారీ వర్షాలతో ద్వారకామాయి నీరు వచ్చేసి గోడలు పడిపోయి పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదంటండి. అప్పుడు ద్వారకామాయి బాగు చేయడం కోసం బాబాగారిని చావడికి తీసుకొని వచ్చేవాళ్ళంటండి. అప్పుడు భక్తులందరికీ ఒక ఆలోచన అనేది వచ్చిందంటండి, బాబాగారిని ఊరేగించుకుంటే పల్లకీలో బాగుంటుంది అని. అలాగే పల్లకీ అయితే రెడీ చేశారంటండి. కానీ బాబాగారు అయితే ఒప్పుకోలేదు. అప్పుడు బాబాగారిని మళ్ళీ పాదరక్షకులైనా సరే మేము ఊరేగించుకుంటాము అని చెప్పనంటే సరే అని ఆమోదించారంటండి. అప్పుడు బాబాగారు పాదుకులు పల్లకీలో పెట్టి ఊరేగిస్తూ ఉండేవాళ్ళంటండి. అప్పుడు పల్లకీలో పెట్టుకొని ఊరేగింపుగా ముందు బాబాగారు నడవగా పల్లకీలో తీసుకొని వెళ్ళేవారు. మేళతాళాలతో ఊరేగింపు సాగేది. బాబాగారు చిందులు వేస్తూ నాట్యం చేస్తూ ముందుకు సాగేవారు. ప్రతి గురువారం ఈ ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉండేదండి. అదండి చావడి గురించి నేను చెప్పిన విధానం. మీకు ఏదన్నా నచ్చితే కనుక లైక్ చేయండి. ఇక్కడ హోటల్ చూసారండి, మన తెలుగు వాళ్ళ హోటల్ అండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం, మన గుంటూరు వాళ్ళదేనండి.
టిఫిన్ మాత్రం చాలా బాగుంటుంది. తెలుగు సాంప్రదాయంగా చాలా బాగుంటుంది.
ఇక్కడ టిఫిను అలాగే ట్రైన్లో ఫెసిలిటీస్ కూడా బాగుంటాయండి.
మీరు ఛానల్లో పెడతాను, ఒకసారి మీరు షిరిడి వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయండి.
వాళ్ళు ప్యాక్ చేసి అయితే ఇస్తూ ఉంటారండి. మనము ఫుడ్ అక్కడ మహారాష్ట్ర వాళ్ళది మనకి అంత తినలేం కదండి. అలాంటి వాళ్ళకి హోటల్ శ్రీ సాయి హోటల్ అనే ఉందండి, మన తెలుగు వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది.
మేము మళ్ళీ దర్శనానికి వెళ్తున్నామండి.
ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఏదన్నా తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే సారీ అండి.
బాబాగారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి మేము.
నాకు తెలిసినంత వరకు నేనైతే మీతో షేర్ చేసుకోగలిగాను. ఇక్కడ సైకిల్ బాబా ఆశ్రమంలో ఫొటోస్ అండి. బాబా గారు దర్శనం చాలా బాగుంటుందండి ఇక్కడ. అలాగే బాబా గారు, శివయ్య, అన్నపూర్ణమ్మదేవి, వెంకటేశ్వర స్వామి, సైకిల్ స్వామి ఆశ్రమం అండి. ఇక్కడ ఫుడ్ అండ్ టిఫిన్ కూడా ఫెసిలిటీ ఉందండి. ఏసీ రూమ్స్ కావాలన్నా ఉంటుంది. పర్ డే 500. ఏసీ రూమ్స్ అయితే 1000 నుంచి 1500 వరకు చార్జ్ చేస్తారండి. అలాగే ఇక్కడ అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందండి. దాతల పేర్లు రాస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఒక 500 కానీ మనము రాసి వస్తే మన పేరున మళ్ళీ ఆ రోజున మళ్ళీ మన పేరును చదివి ప్రసాదంగా మనకి పెడతా ఉంటారండి భక్తులందరికీ కూడా. మేము బాబు పుట్టినరోజు నవంబర్ 24 అండి. అలాగే మేము కూడా రాయించాము,
ఇక్కడ షిరిడి వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఎక్కొచ్చేయండి.
స్వీట్కి రాపిచ్చామండి. స్వీట్కి అయితే 500 తీసుకున్నారు.
చాలా అంటే చాలా బాగుంటుంది. రూమ్ ఫెసిలిటీ అలాగే వాటర్, హాట్ వాటర్ కూడా ఉంటాయండి.
అదండి మా జర్నీ.
నేనైతే చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా మొత్తం అయిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇంకా టైం అయిపోయింది.
ఒకసారి మీకు కూడా రూమ్ అంతా కూడా చూపిస్తాను.
ఇహ రూమ్స్కి అయితే వచ్చేసామండి.
హాయ్ అండి, మా బాబు చిన్న బాబు ఆడుతున్నాడు, మా వారు స్లీపింగ్ మోడ్, మా పెద్ద బాబు ఏమో తినింగ్ మోడ్,
రూమ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇహ వీళ్ళైతే ఇహ అడ్డం పడిపోయారు. ఇంకా మేమైతే ఇహ రెడీ అయిపోతున్నామండి.
నేను కూర్చున్నాను. రూమ్ వెకేట్ చేసేస్తున్నామండి.
ఇంకా అంతా టైం అయిపోయింది. 4:30 కల్లా మళ్ళీ ట్రైన్ అండి. 4 కల్లా ఇంకా ముందలే ఉండాలిగా. 3:30కే మేము వెళ్ళిపోయాం రూమ్స్ నుంచి. ఆటో అయితే వచ్చేసింది. ఇంకా బయలుదేరి స్టేషన్కి అయితే రీచ్ అయిపోతున్నాం. అస్సలు షిరిడి వెళ్ళారు అంటే కనుక అస్సలు రాబుద్ది కాదండి, అంత బాగుంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి.
ఆ 2 డేస్ కూడా ఒక టైం సరిపోక మేము ఇంకా వేరే గుళ్ళకు కూడా వెళ్ళలేదండి. కానీ 1 వీక్ 2 వీక్స్ అయినా ప్లాన్ చేసుకొని వస్తే అన్నీ చూడొచ్చండి. దగ్గరలో ఉన్నాయి అన్నీ కూడా చూడొచ్చు. మినీ చార్మినార్ చాలా అంటే చాలా ఉన్నాయండి గుళ్ళు. కాకపోతే మాకు టైం కుదరక 2 డేసే ఆయన రిజర్వేషన్ అయితే చేయించారు. అయిపోయిందండి. ట్రైన్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇహ ఇంకో విషయం ఏంటంటే మేము నార్మల్గానే రిజర్వేషన్ అయితే చేయించుకున్నాం. కాకపోతే వెళ్ళేటప్పుడు విజయవాడ వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కంపార్ట్మెంట్ అయితే పడిందండి. నాన్ ఏసీ అయితే 550 అండి ఈచ్ వన్. మాకు 4500 అయింది. ఇంకా మేమైతే ఏసీలోనే వచ్చేసాం. వచ్చేటప్పుడైతే బై లక్గా ఏసీలో మాకు కన్ఫర్మ్ అయినాయి టికెట్స్. మా వారు చాలా అంటే చాలా అసలు ఇలాంటి బర్త్డేకి ఎప్పుడు కూడా ఇలాగ ప్లాన్ చేస్తూనే ఉంటారు ప్రతి ఇయర్ కూడా. లాస్ట్ ఇయర్ అయితే రింగ్ ఇచ్చారు, ఈ ఇయర్ అయితే అసలు బంగారం కన్నా విలువైంది నా బాబాగారి దర్శనం అయితే మాకు చేపించారండి. అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు నేను షిరిడీకి వెళ్తానని. ఆ బాబాగారు దయ కూడా మా మీద ఉంది. అలాగే బాబాగారు పిలిపించుకుంటే కానీ మేము అక్కడికి వెళ్ళలేమేమో అనుకున్నాము. కానీ ఎప్పుడు పిలుస్తారా అన్నట్టు వేచి చూస్తూ ఉన్నానండి. ప్రతి గురువారం నేను పూజ చేసుకుంటూనే ఉంటాను. ఎప్పుడైనా సరే ఒక్కసారైనా వెళ్ళాలని నా కోరిక అండి. ఆ కోరిక నా బర్త్డే రోజున ఇలాగా నాకు తీరిపోయినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసినందుకు హార్ట్ఫుల్ thank you అండి. నన్ను ఇంతలాగా ఆదరించిన అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలామంది వీడియోస్ లైక్ చేయకుండానే చూస్తున్నారండి. చాలా అంటే చాలా రీచ్ అవుతున్నాయి. కానీ లైక్ చేస్తే కూడా నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా ట్రైన్ అయితే రీచ్ అయిపోయింది. ఇదండి మా జర్నీ. ఇంకా విజయవాడ అయితే వచ్చేసింది, రెడీగా ఉన్నాం.
ఇంకా ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నాము, ఎవరి లగేజీ వాళ్ళు తీసేసుకున్నారు. మమ్మల్ని ఇక్కడ సేఫ్గా తీసుకొచ్చిన ట్రైన్ డ్రైవర్స్ కూడా thank you అండి. చాలా చోట్ల కూడా అసలు ట్రైన్స్ చాలా చోట్ల కూడా వింటూ ఉంటే భయం వేస్తూ ఉంటుందండి. కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ప్రశాంతంగా వచ్చాము. వెళ్ళేటప్పుడు జర్నీ బాగుంది, వచ్చేటప్పుడు జర్నీ కూడా చాలా పీస్ఫుల్గా జరిగిందండి. ఇంకా కార్ అయితే బుక్ చేశారు, కార్ అయితే వచ్చేసింది. ఇంకా ఆ వాటర్ బాటిల్స్ చూసారా, వాటిలోనేనండి మేము వాటర్ తీసుకెళ్ళింది. 5-5 లీటర్స్. ఎక్కువ క్యారీ చేయలేక ఆ వాటర్లోనే వాటర్ అయితే తీసుకెళ్ళామండి. అవి ఉండడం వల్ల చాలా సేఫ్ అయ్యి ఉంది. ఎక్కడ మధ్యలో వాటర్ అయితే దొరకవండి అక్కడ. ఇంకా మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయామండి. Full video. Thank you friends. Thank you for watching. Bye friends and family members.